ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల ముప్పై తొమ్మిదవ భాగం ప్రహ్లాదుని యొక్క విచారధార కొనసాగుతూ ఉందన్నమాట. నిన్నేం చెప్పారు? ఇంద్రియాలు నేను కాదు, ఇంద్రియాలు గ్రహించే విషయాలు నేను కాదు, దాని వెనక ఉన్నటువంటి చైతన్యం, సాక్షి రూపంగా ఉన్న చైతన్యమే నేను అని ముగించారు నిన్న. ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఆ ప్రపంచం ప్రపంచం అంతా కూడాను నేను కేవలం చైతన్యం మాత్రమే అనేది వివరించబోతూ ఉన్నారు ఈ ఎపిసోడ్లో. ఏమన్నాడు? ఘటం పటం మొదలు సూర్యుడు వరకు కలిగినటువంటి సకల పదార్థాలలోనూ చైతన్యం చేతనే ఈ సకల పదార్థాలు కూడాను చైతన్యం చేతనే భాసిస్తున్నాయి అంటున్నాడు. ఘటము పటము, ఆధ్యాత్మికంలో ఘటం పటం అంటే పదార్థాలు అని చెప్పడానికి ఘటము, ఘటం అంటే కుండ, పటం అంటే వస్త్రం అన్నమాట. అన్ని పదార్థాలు అని చెప్పడానికి ఘటం పటం అనేటువంటి పదాలని వాడుతూ ఉంటారు అనమాట. ఈ ఘటము పటము మొదలైన మొదలైనవి అవే కాదు, ఇక్కడి నుంచి సూర్యుడు వరకు ఉన్నటువంటి అన్ని పదార్థాలను కూడాను ఒక దీపంలాగా నా చైతన్యం చేతనే భాసిస్తూ ఉన్నాయి. ఆయన ఆశ్చర్యపోతున్నాడు, ఆహా అనుకుంటున్నాడు, ఇదంతా కూడా ఆత్మ మాత్రమే అని నాకు ఇప్పుడు స్మృతికి వస్తున్నది. ఈ ప్రపంచం అంతా కనిపించే ఘటపటాదులు అన్నీ కూడాను ఆత్మే అని నాకు, ఆత్మ చైతన్యమే అని నాకు ఇప్పుడు స్తుతిస్తోంది. ప్రతి దాన్ని కూడాను ఉంది అంటాం. అస్థి అస్థి అంతే కదా, అస్థి అంటే ఉంది అని. ఘటమస్తి పటమస్తి, ఘటము ప్రతిదాన్ని ఉంది. ఇదిగో ఆ ఘటం పటం వదిలేసినా ఇదిగో అక్కడ ఆ బెంచి ఉంది, ఆ కిటికీ ఉంది, ఆ చెట్టు ఉంది, ఆ స్తంభం ఉంది, ఆకు ఉంది, ఉంది ఉంది ఉంది. ఆకు స్తంభము చెట్టు పుట్ట అన్నీ మారుతున్నాయి కానీ ఉంది అనే మాట మాత్రం మారదనమాట. అస్థి అనే మాట అది సత్, ఆ అస్తే సత్. అలాగే నేనున్నాను, నేను ద్రష్టని, చూసేవాణ్ణి, నేను ద్రష్టను, దృశ్యాన్ని నేను చూడగలుగుతున్నాను అంతే కదా. ఇప్పుడు నేను నేనున్నాను ఇక్కడ చూసేవాడిని, నేను ఆ కెమెరాని చూడగలుగుతున్నాను, దృశ్యాన్ని నేను చూడగలుగుతున్నాను. ఆ నేను ఆ దృశ్యాన్ని నేను ఎలా గ్రహించగలుగుతున్నాను, ఏ విధంగా గ్రహించగలుగుతున్నాను ఆ దృశ్యాన్ని నేను? నాలో ఉన్న స్ఫురణ, అర్థమైందా? స్ఫురణతో నేను, నాలో ఉన్నటువంటి స్ఫురణతో నేను ఆ దృశ్యాన్ని గ్రహించగలుగుతున్నాను.
నాలో ఏ స్ఫురణ ఏదైతే ఉందో ఆ స్ఫురణతో నేను దాన్ని, ఆ కెమెరాన్ని దర్శించగలుగుతున్నాను. ఇప్పుడు ఈ స్ఫురణ అనేది నాలోనూ ఉంది, దానిలోనూ ఉంది. ఈ స్ఫురణ నాలోనూ ఉంది, దానిలోనూ ఉంది, రెండిట్లో స్ఫురణ వ్యాపించి ఉంది. నేను చూస్తున్నాను కాబట్టి స్ఫురణ నాలో ఉంది, ఆ కెమెరా మీద చూసేటువంటి కెమెరా మీద ఉంది. స్ఫురణ ఎక్కడా ఉంది, స్ఫురణ అక్కడా ఉంది, రెండిటిలో వ్యాపించి ఉంది. నాలో ఎట్లా ఉంది స్ఫురణ అయితే? నాలో ఉన్న స్ఫురణ ఎలా ఉంది అంటే నాలో నేను అనే భావనతో ఉంది స్ఫురణ. నాలో నేను అనే భావనతో ఉన్నది స్ఫురణ, దానిలో నేను ఇది అనే భావనతో ఉంది స్ఫురణ. నేను అనే భావంతో ఎక్కడుంది? అదిగో ఇది, నేనున్నాను, ఇది ఉంది స్ఫురణ. అర్థమైందా? నేనున్నాను, అది ఉంది. అక్కడ ఇది అనే భావంతో స్ఫురణ ఉంది, నాలో నేనున్నాను అన్నటువంటి భావంతో స్ఫురణ ఉంది. అక్కడ జరిగిందనమాట ఒక తేడా. ఒకే స్ఫురణ, ఒకే స్ఫురణ అహంతా రూపంలో, అహం రూపంలో నాలో ఉంది, ఇదం ఇదంతా రూపంలో అక్కడ ఉంది. ఒకే స్ఫురణ వ్యాపించి ఉంది. అహంతా రూపంలో ఇక్కడ ఉంది, ఇదంతా రూపంలో అక్కడ ఉంది, రెండింటా వ్యాపించి ఉంది. ఆ స్ఫురణ అనేదే రెండింటా వ్యాపించి ఉంది. ఎలా చెప్పగలవు రెండింటా వ్యాపించి ఉంది అని? ఆ స్ఫురణ కనుక అలా వ్యాపించకపోతే ఈ కన్ను దానిని గుర్తించి, ఇక్కడి నుంచి ఈ స్ఫురణ పోయి దాన్ని వ్యాపించకపోతే ఈ కన్ను ఆ కెమెరాని గుర్తించలేదు. అర్థమైందా? ఇవి కొంచెం టఫ్ విషయాలు ఇవి. కాబట్టి ఆ గుర్తింపు అనే దానిలోనికి అది వచ్చేసింది. ఆ పదార్థం, ఆ కెమెరా గుర్తింపు అనే స్ఫురణలోకి వచ్చేసింది అనమాట. కాబట్టి గుర్తించడం అనే దానికి ఆ గుర్తించడంలోకి వచ్చేసింది. ఆ స్ఫురణ వల్లనే ఆ పదార్థాన్ని నేను గుర్తించగలుగుతున్నాను. ఇది సంబంధం. నిన్న చెప్పాం కదా, ఏంటి ఇంద్రియ ఒకదానికి ఒకటి సంబంధం, కలన కళా కలన సంబంధం అన్నాం. కళా కలన విశేషాలతో కళా కలన సంబంధం. అర్థమవుతుందా? నేను నిష్కలను అని చెప్పేటప్పుడు మనం దాన్ని చెప్పుకున్నాం. దాని వివరణే ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇలా ఇక్కడి నుంచి స్ఫురణ అక్కడికి ఆ సంబంధం ఏర్పడింది. ఇక్కడి నుంచి కానీ ఆ స్ఫురణ అక్కడ వ్యాపించకపోతే ఆ సంబంధం ఏర్పడదు.
కాబట్టి మీ స్వ ప్రతి అణువుని కూడాను నీ ఎలా ఈ స్ఫురణ అనేది అంతటా వ్యాపించి ఉన్నప్పుడే, అలా స్ఫురణ ఎక్కడైతే వ్యాపించినప్పుడు మాత్రమే మనము ఆ పదార్థాలన్నీ చూడగలం. నాకన్ను ఒక ఒక వస్తువు మీద పడితే నా స్ఫురణ అక్కడికి వ్యాపించింది, అందువల్ల నేను దాన్ని గ్రహిస్తూ ఉన్నాను. అర్థమవుతుందా? కాబట్టి ఈ విధంగా ఘట పదా పటాదులన్నీ కూడాను, మొత్తం పదార్థాలన్నిటి కూడాను ఈ స్ఫురణ వ్యాపించి ఉంది. <chuckles> అర్థం చేసుకోవాలి. నేను చేతనుణ్ణి, కనిపించేదంతా కూడాను, కనిపించేదంతా ఎక్కడ వరకు కనిపించి ఇక్కడి నుంచి సూర్యమండలం వరకు కూడాను అంతా నా చైతన్యం వ్యాపించి ఉంది అని అర్థం చేసుకోవాలి. ఒక దీపం వెలుగు ఎలా అన్నిటి మీద ప్రసరిస్తుందో, ఇక్కడ ఒక లైట్ వేస్తే ఆ లైట్ వెలుగు అన్నిటి మీద ఎలా ప్రసరిస్తుందో, అలాగా ఈ చైతన్యం ఒక వెలుగు మొత్తము వ్యాపించి, ఆ వెలుగు వ్యాపించినప్పుడే మనము ఆ వెలుగులో మనం వాటిని దర్శించగలుగుతున్నాము, వినగలుగుతున్నాము, స్పృశించగలుగుతున్నాము, రుచి చూడగలుగుతున్నాము. <chuckles> కాబట్టి ఈ దీపపు వెలుగు మామూలు దీపపు వెలుగుకి చూపు లేదు, కానీ లోపల ఉన్న ఈ దీపపు వెలుగు మాత్రం చూపు ఉన్నదనమాట. <chuckles> కాబట్టి జ్ఞానం అనేటువంటి వెలుగే, జ్ఞానం అనేటువంటి వెలుగే. ఇప్పుడు నేను ఆ సూర్య తేజస్సును చూస్తున్నాను, సూర్యుడు ఎండబడుతోంది అక్కడంతా, ఎలా చూస్తున్నాను? నాలో ఉన్నటువంటి జ్ఞానం అనే వెలుగుతో ఆ సూర్యుడి యొక్క తేజస్సుని చూస్తున్నాను. ఎలాగైతే అగ్ని మండుతూ ఉందనుకో, మంటలు మండుతూ ఉంటే మా అగ్ని అగ్నిలో కణాలన్నీ కూడా ఎలా జ్వాలామయమో, అన్ని అగ్ని కణాలన్నింటిలోనూ అగ్నిత్వం ఎలా వ్యాపించి ఉంటుందో, అలాగా ఘట పటాదుల్లో చిన్న చిన్న అన్ని పదార్థాలు కూడాను, ప్రపంచంలో ఉన్న అన్ని పదార్థాలు కూడాను చైతన్యమయమే. నిన్న చెప్పుకున్నాం కదా ఏమని, ఈ చైతన్యం చేతనే ఈ చిత్ర విచిత్రమైనటువంటి ఇంద్రియ వృత్తులన్నీ స్ఫురిస్తున్నాయని నిన్ననే చెప్పుకున్నాం. మరో ఎడారిలో ఎడారిలో ఎండ వల్ల ఎండమావులు ఎలా కనిపిస్తాయో, అలాగే ఈ విచిత్రమైనటువంటి ఈ ఇంద్రియ ఇంద్రియ అన్నీ కూడా, ఇంద్రియాల సమూహం అంతా కూడాను ఆ చైతన్య రూపమైనటువంటి ఆత్మ చేతనే భాసిస్తూ ఉన్నాయి ఇంద్రియాలన్నీ. ప్రతిబింబాలకి ఎలాగా అద్దం ఆశ్రయం, ఒక అద్దం మీద పెట్టినప్పుడు ఆ ప్రతి ఏ వస్తువు పెడితే ఆ వస్తువు యొక్క ప్రతిబింబం ఎలా కనపడుతుందో, ప్రతిబింబానికి అద్దం ఎలా ఆశ్రయం అయిందో, ఈ ఆత్మ లోపల ఉన్న ఆత్మే ఈ దేహేంద్రియాదులు అన్నిటికీ, దేహానికి, ఇంద్రియాలకి అన్నింటికి కూడాను ఆ అనుభవాన్ని అన్నిటినీ కూడాను ఆశ్రయమై ఉన్నది. ఆ చైతన్యం యొక్క అనుగ్రహంతోనే సూర్యుడు వేడిగా ఉన్నాడు ఉంటా ఉంటున్నాడు, చంద్రుడు చల్లగా ఉంటున్నాడు, కొండ బాగా గట్టిగా ఘనంగా ఉంటుంది, పాలు ద్రవంగా ఉంటున్నాయి. అంటే పదార్థాలకు వచ్చిన లక్షణాలన్నీ కూడాను ఆ చైతన్యం వల్లనే. ప్రతి పదార్థానికి ఒక లక్షణం ఉంటుంది. నీరు పారే గుణం, అగ్ని పైకి వెళ్ళే గుణం, ఆ వేడి కాల్చే గుణం, అర్థమైందా? ఇలా ప్రతిదానికి ఒక లక్షణం ఉంటుందన్నమాట. ఆ లక్షణాలన్నీ కూడాను ఆ చైతన్యం వలన కలిగేటివే. ఎలాగైతే అన్ని పదార్థాలు సూర్యుడి యొక్క వేడితో వేడితో అన్ని ఎలా వేడెక్కుతాయో, ఈ చైతన్యం వలన ఆకాశము అన్ని ఆకాశానికి శూన్యత్వము, అదేవిధంగా అన్నింటికీ అన్నమాట పంచభూతాలకి భూమికి ఆ గట్టితనము, ఆ ధారణత్వము, వాయువుకి శీతలత్వము, జ జలానికి ప్రవాహ గుణాలు, ఇవన్నీ కూడాను ఆ రు ఆ లక్షణాలన్నీ కూడాను కేవలం ఆ చైతన్యం వల్ల, సకల పదార్థాలకు కూడాను ఆ చైతన్యం వల్లనే కలుగుతున్నాయి. అన్నింటికీ కారణం ఆ చైతన్యమే, మరొక కారణం అనేది లేనే లేదు. నిరాకారము, చైతన్యం ఎలాంటిది? నిరాకారం. ఇప్పుడు సర్వానికి అన్నింటికీ కారణమైనటువంటి చైతన్యం ఎలాంటిదంటే నిరాకారం. సాకారమైన పదార్థాలు అన్నింటికీ కారణమైన చైతన్యము నిరాకారం. ఈ చైతన్యం నుండే మంచు నుండి ఎలాగ చల్లదనం పుడుతుందో అలాగా ఈ జగమంతా కూడా పుట్టింది. మళ్ళీపోతున్నారు ఎక్కడికి? ఈ దేవతలు ఉన్నారే, ఈ జగస్థితికి కారణమైనటువంటి విష్ణువు అయితేమి, బ్రహ్మ అయితేమి, శివుడైతేమి, రుద్రుడైతేమి, వీళ్ళందరికీ ఆది కారణం, మూల కారణం ఎవరయ్యా అంటే చైతన్యమే. ఇంత అయినప్పుడు సర్వానికి చైతన్యమే కారణమైనప్పుడు నేనెందుకు అనవసరంగా భేదాన్ని క్రియేట్ చేసుకుంటా? అది వేరు, ఇది వేరు, ఇది వేరు, ఇది వేరు, ఇన్ని భేదం నాకెందుకు? ప్రహ్లాదుడు నేను ఇలా భేదంగా భావిస్తున్నానంటే చాలా తప్పు. ఇలా నేను నేను ఇది, నేను అది అనేటువంటి ఆ భావనలన్నీ పోవాలి. అంతా నా స్వరూపమే అనుకోవాలి. నా ఆకారమే అంత ఆది అంతాలంతా వ్యాపించి ఉన్నది. కాబట్టి నేనిక పరిచ్ఛిన్నుణ్ణి కాను అని ప్రహ్లాదుడు లోపల భావిస్తూ ఉన్నాడు. సర్వత్రా వ్యాపించిన నా చైతన్యమే నేను అనుకుంటూ ఏం చేస్తున్నాడు? ఒక నమస్కారం పెట్టుకున్నాడు ఆ చైతన్యాన్ని. సర్వత్రా వ్యాపించినటువంటి తన చైతన్యానికి తానే ఒక నమస్కారం చేసుకుంటున్నాడు ప్రహ్లాదుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణ. ఓం శాంతి.